Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మన కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి జీవాహారము అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనము. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. హల్లెలూయా. ఈ మాట ఎవరంటున్నారంటే అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాస్తూ ఈ మాట మాట్లాడుతున్నారు. ఆయన ఎప్పుడు మాట్లాడుతున్నారంటే అనేక సంఘాలు స్థాపించిన తర్వాత, అనేక మందిని దేవునిలోకి నడిపించిన తర్వాత, అనేక మందిని శిష్యులుగా ప్రభువునకు చేసిన తర్వాత, అనేక మంది సంఘాలను స్థిరపరిచిన తర్వాత ఆయన దేవుని కృపను తలంచుకుంటూ ఈ మాట మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత గొప్ప విషయం కదా. మనము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆత్మీయంగా అయినా సరే, ఇహలోకపరమైన బ్లెస్సింగ్స్లో అయినా సరే, ఎంత ఎదుగుదలలో దేవుడు మనల్ని ఉంచినప్పటికీ, తన కృపలో మనల్ని ఎంత బలపరిచినప్పటికీ, మనము ఎట్టి స్థితి నుంచి ప్రభువులోకి నడిపించబడ్డాం అన్నది అనేక మందికి మార్పునిస్తుంది. నీ సాక్ష్యము అనేక మందిని దేవుని దగ్గరకు నడిపిస్తుంది. ఇటువంటి సాక్ష్యము మనమందరం కూడా కలిగి ఉండాలి. అయినప్పటికీ నిత్య జీవం నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరిచినట్లు నేను కనికరింపబడి తిని అంటున్నారు ఆయన. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కనికరింపబడిన వారము. అయితే ఈనాడు అనేక మంది దేవుని యొక్క కృపను మరిచిపోయి ఆత్మీయ స్థితిలో ఉన్నప్పుడు, వారు సమృద్ధి అయిన దేవుని కృపను అనుభవిస్తున్నప్పుడు నశించిపోచున్న వారిని చూచి, అనేకులను చూచి మత్సరపడే వారిగా ఉంటున్నారు. దేవుని కృపను, దేవుని కనికరమును వారికి ఏ విధంగా ప్రకటించాలి, ఏ విధంగా నా సాక్ష్యం ద్వారా దేవునిలోనికి తీసుకురావాలి, అటువంటి వారికి తగిన విధముగా ఏ విధంగా నడుచుకోవాలనే విషయాన్ని మర్చిపోతున్నారు. మేడిపండు చూడు మేలిమై ఉండి పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్నట్లుగా మనమందరము పాపులము కాదా? నీ నా గొప్పతనము ఏమీ లేదు, కానీ మనమందరము కనికరింపబడిన వారమై కేవలము ఆయన కృప వలన మాత్రమే ఈనాడు అనుభవిస్తున్న స్థితిని కలిగి ఉన్నాం. అలాంటి ఒక వ్యక్తిని మనము ఈరోజు ధ్యానించుకుందాం. ఆ వ్యక్తి యేసయ్య ఎవరో అని చూడగోరారు. ఆయన అతి సుందరుడని విన్నాడు, లేదా అనేక మందిని స్వస్థపరుచున్న పరమవైద్యుడని విన్నాడో, ఏం వార్త ఆయన గురించి విన్నాడో కానీ ఆయన్ను చూడాలని చాలా వాంఛ కలిగి ఉన్నారు. ఆయనే పొట్టి జక్కయ్య. లూకా సువార్త 19వ అధ్యాయంలో మొదటి నుంచి 10 వచనాలు చదివితే జక్కయ్య గురించి మనము తెలుసుకోవచ్చు. ఆయన యెరికో పట్టణస్థుడు, సుంకపు గుత్తదారుడు, మంచి ధనవంతుడు, పొట్టివాడు. యేసయ్య ఎవరో అని చూడగోరుటకు చాలా ఇష్టం కలిగినవాడు. ఆయన్ను తన హృదయంలోనికి చేర్చుకున్నవాడు, అబ్రహాము కుమారుడు. ఇది టోటల్గా జక్కయ్య గురించి. అయితే ప్రభువు జక్కయ్య యొక్క ఆశను ఎరిగిన వాడై మేడి చెట్టు ఎక్కినటువంటి జక్కయ్య ఆయన స్వభావం తగినట్టుగా మేడి చెట్టు ఎక్కారు చూసారా? ఆ జక్కయ్యను ప్రభువు పిలిచారు, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట్లో భోజనం చేయవలసి ఉన్నదని. జక్కయ్య సంతోషంగా సంతోషంగా చెట్టు దిగి వచ్చి త్వరగా ప్రభువును తన ఇంట్లో చేర్చుకున్నాడు. ఆయన ఇంటిలో చేర్చుకున్నాడు, అదే విధంగా ఆయన హృదయంలోనికి కూడా చేర్చుకున్నాడు. అందుకే ఆయన హృదయం మార్చివేయబడింది. ప్రభువారు ఇంకా ఏమీ చెప్పకముందే కేవలము ఆయన కనుచూపు సోకంగానే జక్కయ్య మనసు ద్రవించిపోయింది. ఆయన అన్యాయంగా తీసుకున్న వారందరికీ తిరిగి ఇచ్చేశాడు. 2 రెట్లు ఎక్కువగా ఇచ్చేశాడు. మనం కూడా ఇటువంటి మారు మనసును కలిగి ఉండాలి. ప్రభువు పిలిచి మరి జక్కయ్యకి అవకాశం ఇచ్చాడు. పాపిగా ఉన్న ఆయన్ను అబ్రహాము కుమారుడని చెప్పి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో నేను ఎరగను. ప్రభువుని ఎరిగిన వాడవో ఎరగని వాడవో నాకైతే తెలియదు. కానీ ఆయన నిన్ను పిలుస్తున్నారు. నీవు ఇంకా దేవుని తెలుసుకొని వాడవైతే ఆయన యొక్క స్వరమును నీవు అంగీకరించాలి. ఆయన యొక్క పిలుపునకు నీవు నీ యొక్క ఇంటి తలుపు, నీ యొక్క హృదయము తలుపు తీయాలి. తాగుబోతునైనా, లంచగొండినైనా, వ్యభిచారివైనా, అందరిచే నీవు ద్వేషించబడుతున్నా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నటువంటి వాడివైనా సరే, ఒకవేళ స్త్రీలైతే మీరు అవమానించబడుతున్నా, నిందలు భరిస్తున్నప్పటికీ, ఎటువంటి ఉచ్చులో నీవు పడి ఉన్న, భర్త చేత, ఇంటివారి చేత లేదా భార్య చేత ఏ విధంగా మోసగింపబడుచు ప్రతిదినము ఈ యొక్క అవమానం భరించలేకున్నాను అంటూ కృంగిపోతున్నట్లయితే ప్రభువు నిన్ను ప్రభువుకు నీవు కావాలి. నీ యొక్క హృదయము ఆయనకు కావాలి. నీ యొక్క హృదయాన్ని ఆయనకు అర్పిస్తే ఆయన నిన్ను మారుస్తారు. జక్కయ్య యేసయ్యను తన హృదయంలో చోటిచ్చాడు. జక్కాయి ద్వారా అక్కడ అనేక మందికి ధైర్యం వచ్చింది. ప్రభువు పాపులను ప్రేమిస్తాడు, ఆయన అందరితో కలిసి భోజనం చేస్తాడు, ఆయన ఎవరిని వెలివేయవాడు కాడని విశ్వసించారు అనేక మంది. ఈరోజు నీ జీవితం ద్వారా దేవుడు ఈ విధంగా మహిమపరచబడాలి. అనేకులను ప్రభువు దగ్గరికి నడిపించుగా నీ యొక్క సాక్ష్యం ఉండాలి. నీ యొక్క వెలుగువై ఈ లోకమునకు ఉప్పువై జీవించాలి. అనేక మంది జీవితాల్లో రుచిని తీసుకొచ్చేవాడిగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. దేవుడి వాక్యం నీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు ఫలింపజేయునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, మేమందరము కనికరింపబడిన వారము తండ్రి. అయినప్పటికీ నీ యొక్క కృప కొరకు నీ యొక్క సాక్షిగా బ్రతకలేకపోతున్నామని కొందరు, అయ్యో నాయనా నాకు ఇంకా ఈ కృప లేదే, నాకు నిండైన మారు మనసు ఇంకా కావాలి అనుకునేవారు కొందరు నీ సన్నిధిని మోకరించున్నారు ప్రభా. అటు వారందరినీ దృష్టించిన దేవా, వారి అక్కరతలన్నీ ఎరిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. అయ్యా, ప్రతి ఒక్కరి జీవితము వెలుగుమయంగా ఉండుటకు, ఉప్పు వలె సారము కలిగి జీవించుటకు సహాయం చేయండి ప్రభా. ఇదిగో మా గుమ్మము ఎదుట నిలబడి తట్టుచున్నావు నాయన, నీ కొరకు తండ్రి తలుపు తీయువారు, నిన్ను హృదయంలో చేర్చుకుని వారు ధన్యులు ప్రభువ. అటి భాగ్యమును అందరికీ దయచేయండి తండ్రి. తండ్రి యేసయ్య, ఎంతమంది అయితే అనారోగ్యంతో పీడింపబడుచున్నారో ఆరోగ్యము దయచేయండి తండ్రి. మూయబడిన గర్భమును తెరవండి తండ్రి. దరిద్రమును కొట్టివేయండి తండ్రి. అప్పులను కొట్టివేయండి తండ్రి. సమృద్ధిని దయచేయండి ప్రభువ. వారి జీవితం సారవంతమైన నేల వలె ఫలించుటకు సహాయం చేయండి. ద్రాక్షవల్లి నీలో అంటుకట్టుబడుటకు సహాయం చేయండి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. యెరూషలేము పట్టణాన్ని దీవించండి తండ్రి. ఆయా కుటుంబములన్నింటిలో శాంతి సమాధానంతో నీ యొక్క ప్రేమతో ఐక్యతతో కట్టండి ప్రభువ. చిన్న బిడ్డలను, వృద్ధులను దీవించండి ప్రభువ. సంఘములు, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్య అంతటిని విత్తబడిన వాక్యమును వెయ్యంతలుగా ఫలింపజేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a wonderful day everyone.